Hi friends, welcome to Ammu and Amma channel అండి. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియో వచ్చేసండి. చూడండి, ఫిష్ మసాలా అండి, చాలా బాగుంటుంది. ఫిష్ మసాలా అంటే ఏందక్క అనుకుంటున్నారండి. చూడండి, నేను చూపిస్తా. ఇప్పుడు మనకి ఎన్ని కావాలంటే అన్ని చేపలు తీసుకోవాలి. చూడండి, నేను కేజీ చేపలు అయితే తీసుకున్నా. ఒక చేప కట్ చేసిన, రెండు చేపలు ఇట్నే పెట్టేసుకున్నానండి. చూసారు కదండి, చాలా బాగుంటుంది. ఈ ఫిష్ కర్రీ ఎలా చేయాలో, కర్రీ కదండి, సారీ అండి, ఫిష్ ఫ్రై చాలా బాగుంటుంది మసాలా. చూడండి, ఇక్కడ వచ్చేసి పెద్ద 2 ఆనియన్స్ తీసుకున్నా, ఒక పచ్చిమిర్చి, 2 పచ్చిమిర్చి అండి, 3 టమాటాలు, అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం కొత్తిమీర, చూడండి ధనియాలండి, 3 మిరియాలు, కొంచెం జీలకర్ర, బిర్యానీ ఆకు, చెక్క, లవంగ. ఇది వచ్చేసండి మళ్ళీ ధనియాల పొడి, కొంచెం వచ్చేసి కారము, పసుపు. చూసారు కదండి, దీంట్లో వచ్చేసి నేను సాల్ట్, పసుపు, కారపొడి పట్టించేసి ఇలా పెట్టేసానండి ఒక గంట ముందే. దీనికైతే ఇంకే మసాలాలు ఇంక యూజ్ చేయమండి. ఇది అయితే ఫ్రై చేసుకున్నాక మనం ఆయిల్ పెట్టేసుకున్నాము. ఈ ఫ్రై అయ్యే లోపల మనం ఇలా రోట్లోనే దంచుకోవాలండి. అన్నీ కూడా కచ్చపచ్చగా దంచేసుకొని ఈ ఫ్రై చేసేసుకొని ఈ మసాలా ఆయిల్లో ఏం చేసుకొని ఈ ఫిష్ వేసుకున్నామంటే అంతేనండి, మనకి సింపుల్గా ఫిష్ మసాలా రెడీ అయిపోతుంది. రండి, మనం చేపలకి ఆయిల్ పెట్టేసినాం కదండి. ఈ చేపలు వేపే లోపల మనము మసాలా దంచేసుకుందాం మళ్ళీ దీంట్లో. చూడండి, నేను ఆల్రెడీ ఒక్కసారి వేయించిన ఇది, ఇంకా ఈసారి అయితే వేయించనండి. చికెన్ ఆయిల్ ఇది. ఇంక ఇప్పుడు ఫిష్ అయితే ఏం చేసి ఇంకా దీనికి నేను ఇంకా మళ్ళీ పారేస్తాను. ఎక్కువ అయితే యూజ్ చేయకూడదు మనము, 3 సార్లు కన్నా ఎక్కువ మళ్ళీ మనకి ఇబ్బంది అవుతుంది. ఇలా ఫిష్ ఒకేసారి వేసేస్తా, తక్కువ కాబట్టి సరిపోతుంది. ఈ ఆయిల్ తీసేసి మనం వేరే ఆయిల్ వేసుకొని దాంట్లో ఆనియన్స్ అయితే ఫ్రై చేసుకోవాలి. ఈ కుక్ అయ్యే లోపల మనం మసాలా దంచేసుకుందామండి. చూడండి, ఇలా పెద్ద రోల్లో కానీ చిన్న రోల్లో కానీ ఇలా వేసుకోవటం వల్ల టేస్ట్ డిఫరెన్స్గా ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఒక్కసారి ఇలాగే చేయండి. చేసిన గట్టే కాకుండా మీరు ఇలా కొంచెం దంచేసుకొని మళ్ళీ టమాటా, కారపొడి అన్నీ వేసేసుకుందాం దీంట్లోనే. చూడండి, ఇలా కచ్చపచ్చగా దంచేసుకున్నాం కదా. ఇప్పుడు మనం దీంట్లోనే ఆనియన్స్, టమాటా, పచ్చిమిర్చి అన్నీ కూడా దంచేసుకుందామండి. ఇలా కొన్ని కొన్ని వేసుకుందాం, రోల్ చిన్నది కాబట్టి. మిగతాయి కూడా వేసేసుకుందామండి. అన్నీ ఇలా దంచేసుకుందాం మొత్తం. చూడండి ఫ్రెండ్స్, మనం ఇలా దంచేసుకున్నాం కదా. ఇప్పుడు దీంట్లో కొన్ని కొత్తిమీర కాడలతో తీసుకోవాలండి, బాగుంటుంది. ఇప్పుడు దీంట్లోనే అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు, కారము, పసుపు ఇలా వేసేసుకొని ఇలా కలుపుకొని ఇంకొక దంచు దంచేసుకొని మనం తీసేసుకుందాం ప్లేట్లో. మెల్లగా దంచుకోండి, పొడాలన్నీ పోతాయి పక్కకు మళ్ళా. చూడండి ఫ్రెండ్స్, మనము ఫిష్కి మసాలా ఇలా దంచేసుకున్నాం కదండి. అన్నీ కొంచెం కొత్తిమీర కూడా పక్కన పెట్టేసిన, ఇంకొంచెము చేపలు ఇంకొంచెం ఫ్రై అయినాయి అంటే మనం పక్కన కడాయి పెట్టేసుకుని ఈ పక్కన నేను రైస్ పెట్టానండి. ఇది అయిపోయిందంటే పక్కన పెట్టేసి మనం ఈ పక్కన మనం ఫిష్ మసాలా తయారు చేసుకుందాము. ఇదే ఫిష్ తీసేసుకొని మళ్ళీ మనం కర్రీలు వేసుకుంటే సరిపోతుందండి, కొంచెం టైం పడుతుంది. చూడండి ఫ్రెండ్స్, మనకి ఫిష్ అయితే రెడీ అయిపోయిందండి. ఈ పక్కకి తీసేసుకుందాం. ఇక్కడ వేరే కడాయి పెట్టేసుకున్నాం, ఎందుకంటే ఇది ఆయిల్ ఎక్కువ కాబట్టి మనం అంతా దీంట్లో వేయకూడదండి. ఇలా ఇలా కట్ చేసి పెట్టుకుంటా. మాకు ఒక్కొక్కసారి ఇలా ఫిష్ ఫిష్ ఉండే తినడము ఇష్టము, అందు కాబట్టి ఇలా ఉప్పు కారం బాగా మనం పట్టేలాగా మధ్యలో ఘాట్లు పెట్టేసి అలా కూడా చేసుకోవచ్చండి. చేపలు చాలా బాగుంటాయి. చూడండి, ఇప్పుడు ఇక్కడ కడాయి పెట్టేసుకున్నాం కదండి మనము. ఇది ఆయిల్ కొంచెం వేసుకుందాం. ఇలా మనం దంచుకునే మసాలా ఉంది కదండి రోట్లో. కష్టం అంటే అన్నీ కష్టమేనండి. కష్టం లేదనుకుంటే ఆరోగ్యానికి మంచిది, ఓపికగా చేసుకోవాలి. ఇది మసాలా ఇందులో వేసేసుకుందాం మనం. ఇలా కచ్చ పచ్చగానే దంచుకోవాలండి ఫ్రైకి కాబట్టి. మరి మనం అంత మెత్తగా అయితే దంచుకోకూడదు, అది మీ ఇష్టం అండి. మీకు మెత్తగా కావాలంటే దంచేసుకోండి, నేను ఇలానే వేస్తాను. ఇది కొంచెం ఫ్రై అయినాక మనము ఫిష్ అనేది దీంట్లో వేసేసుకున్నామంటే చాలా బాగుంటుందండి. చూడండి, సాల్ట్ వేద్దాం. ఇందాక మనం సాల్ట్ వేయలేదు కదా, ఆల్రెడీ చేపల్లో సాల్ట్ ఉంటుంది కాబట్టి చూసుకొని వేసుకోండి కొంచెం. ఇలా దాంట్లోనే వాటర్ ఉంటుందండి, ఎందుకంటే మనం టమాటాలు కూడా వేసాం కాబట్టి అదే వాటర్ అబ్జర్వ్ చేసేస్తుంది. చూడండి, ఆనియన్స్ని డ్రై చేసేస్తుంది. ఇలా వాటర్ ఏం అవసరం లేదు. మీకు కొంచెం గుజ్జు గుజ్జుగా కర్రీ కావాలి మాకు ఇంకా అనుకుంటే కొంచెం మీరు వాటర్ వేసుకొని మూత పెట్టుకోండి. మేము ఇలానే వేసుకుంటాం కాబట్టి నేను ఇలానే చేసేస్తాను. ఇలా ఒక్క 2 నిమిషాలు మూత పెడదామండి, ఆవిరిపోకుండా మూత పెట్టుకుంటే బాగా ఉడుకుతుంది. చూద్దామండి. వా, ఎంతన్నా రోట్లో దంచే లెవెలే వేరండి బాబు. చూసారు కదా. ఇప్పుడు మనము ఇవన్నీ దీంట్లో వేసేద్దాం చేపలు. ఇలా బాగా కలిపేసుకొని ఆ కొంచెం మసాలా మనకి ఫిష్కి పట్టిందంటే చాలా బాగుంటుందండి. చూడండి, ఇలా ఒక్కసారి ఇలా ట్రై చేయండి మీరు. మళ్ళా మళ్ళా మీరు ఇదే ఫిష్ కావాలి, ఫిష్ మసాలా ఇలానే చేసుకొని తినాలి అనుకుంటారు మీరైతే. చూడండి, ఈ మసాలా ఈ ఫిష్కి పట్టేసింది అంతే కనుక చాలా బాగుంటుందండి. ఇదే రైస్లో కూడా కలిపేసుకోవచ్చు, మీకు నంజుకునే దానికి కానీ దేనికైనా బాగుంటుంది.
ఇలా చూడండి, ఈ మసాలా వచ్చేసి దీనిపైన పెట్టేసి ఇంకొక 2 నిమిషాలు మనము మూత పెట్టేసినామంటే ఎమ్మి ఎమ్మి మసాలా ఫిష్ రెడీ. కొత్తిమీర కూడా వేసేసుకుందాం. చూసారు కదండి, ఇలా మూత అయితే పెట్టేద్దాం. చూడండి ఫ్రెండ్స్, మనం స్టవ్ అయితే బంద్ చేసేద్దామండి. చూసారు కదండి, నేను ప్లేట్లోకి తీసి చూపిస్తాను. నేను ఈ ఫిష్ మసాలా అంటేనే నాకు ముందుగా రైస్ అయితే చేసి పెట్టేసుకుంటానండి. వావ్, చూసారు కదా, ఫిష్ మసాలా మజాకా ఇలా చేసుకోవాలండి బాబు. ఎప్పుడన్నా మీరు చేపలు తెచ్చుకున్నారంటే ఒక్కసారి ట్రై చేయండి. చూసారు కదండి, ఇలా ఎవరండి బాబు ఇలా మసాలాకి ఫిష్ పట్టి చేసుకుంటే ఎవరు తినుకుంటుంటారు చెప్పండి. రండి, నేనైతే రైస్ అయితే రెడీగా పెట్టేసుకున్నా. నాకు ఇదంటే పిచ్చండి మసాలా, ఈ ఫిష్ మసాలా అంటే. ఇంకా మనకి ఏరే కూరలు కూడా అవసరం లేదండి. ఈ మసాలా పెట్టుకున్నామంటే కనుక వేరే కూరలతో పనే లేదండి. పులుసు చేసుకోవాలి, అది చేసుకోవాలని ఏం అవసరం లేదండి. చూసారు కదండి, ఈరోజు మనం ఫిష్ మసాలా గ్రేవీ అయితే రెడీ అయిపోయిందండి. చూసారు కదా, మీకు కనుక నచ్చితే మన ఛానల్కి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి ఎంత బాగా మనం రెడీ చేసుకున్నాము చూద్దాం. మీకు ఎప్పుడెప్పుడు ముగించాలా అని ఉంది నాకు. చూసేద్దామండి టేస్ట్. చూడండి, ఫిష్ కూడా మనకి ఎంత బాగా ఏం చేసుకున్నామో కదా, కాలుతుందండి. చూసారు కదండి, వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.